రాష్ట్రంలో రైతు సంక్షేమ పాలన కొనసాగుతుందని, దేశంలో ఎక్కడ లేని రైతు సంక్షేమ పథకాలు తెలంగాణలోనే అమలవుతున్నాయని రైతు కమిషన్ సభ్యులు కేవీఎన్ రెడ్డి, రామరెడ్డి గోపాల్ రెడ్డి, గడువు గంగాధర్లు తెలిపారు. హైదరాబాద్ నుండి ములుగు జిల్లాకు వెళ్తున్న క్రమంలో హనుమకొండలోని హరిత కాకతీయ హోటల్లో కమిషన్ సభ్యులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఏడాదిన్నర కాలంలో రైతు సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం లక్ష నాలుగు వేల కోట్లు ఖర్చు చేసిందన్నారు. ఇంత తక్కువ సమయంలో లక్ష కోట్లకు పైగా రైతులకు వెచ్చించిన రాష్ట్ర ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేదన్నారు. ఇరవై ఒక్క వేల కోట్లతో రుణమాఫీ, మూడు సీజన్లకు రైతు భరోసా ఇవ్వడమే కాకుండా సన్నాలకు ఐదు వందల రూపాయల బోనస్, రాయితీలపై వ్యవసాయ యంత్ర పరికరాలు అందిస్తున్న ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానిదేనన్నారు. తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ చేసి తెలంగాణ ప్రభుత్వం రికార్డు సృష్టించిందని తెలిపారు.
కూడా మేము ఎక్కడ అవకాశం ఇచ్చే పరిస్థితి ఉండదు. చాలా స్ట్రిక్ట్గా పోతున్నాం. కల్తీ విత్తనాలను అణచివేసేయడానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తుంది ప్రభుత్వం.
అన్న అన్న ప్రధానంగా నకిలీ విత్తనాలు విక్రయిస్తున్నటువంటి ముఠా పైన పోలీసులు కానీ
ఇట్లాంటి చర్యలు తీసుకోబోతారు.
అయితే మూ
ప్రభుత్వం కానీ కఠిన చర్యలు తీసుకొని పీడీ యాక్ట్ నమోదు చేసిన తరుణంలో కూడా కొంతమంది దళారులు విక్రయిస్తున్నారు, రైతులు మోసం చేస్తున్నారు.
ఇప్పుడు కూడా
అటువంటి వారికి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు? ఎలాంటి
మేము పీడీ యాక్ట్ పెడతాం, గట్టి వార్నింగ్ కాదు, వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తే మళ్ళీసారి రావు కూడా.
సూచన, గట్టి వార్నింగ్ ఇవ్వండి.
ఇది ముఖ్యమంత్రి గారు ఇంతవరకే చెప్పిండు, కఠినంగా అణచివేస్తాం. ఆ అదే పద్ధతిలో ఈసారి చాలా పెద్ద ఎత్తున రైడ్ చేయడం జరిగింది, చాలా దగ్గర పట్టుకున్నాం. ఇప్పుడు కూడా మా అగ్రికల్చర్ ఆఫీసర్స్ వీళ్ళు కూడా రెగ్యులర్గా షాప్స్ అన్ని కూడా విజిట్ చేసి రైడ్ చేస్తున్నారు. నేను అనుకుంటా వచ్చే సంవత్సరంలో కల్తీ విత్తనం అనేది మార్కెట్లో కనపడదు.
ఓకే,
ఇది ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో ఉన్నాడు. ఏది ఏమున్నా ఈ ప్రభుత్వం ఈ రెండు మూడు సంవత్సరాల్లో తెలంగాణ రైతాంగం దేశంలోనే అత్యంత ధనవంతులైనటువంటి రైతాంగంగా చూడాలనేది ఆయన ఆశయం ఉంది. ఆ దిశగా ఒక పద్దెనిమిది నెలల లోపల లక్షా నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినంటే మీరు గత పది సంవత్సరాల నుంచి లెక్కలు తీయండి, మీకే తెలుస్తుంది.
అన్న ప్రధానంగా ప్రధానంగా
మీ పేరు చెప్పండి.
కేవీఎన్ రెడ్డి,
పశ పశ
అన్న అసలు పట్టించుకోవట్లేదు, రైతు బంధు, రైతు భరోసా లాంటి పథకాలు అమలు చేయలేదని చెప్తాను.
రుణ రుణమా రుణమాఫీ
దాని గురించి ఎట్లా స్పందిస్తారు?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా మూడు సార్లు వేయడం జరిగింది. మొదటిసారి ఐదు వేలు వేయడం జరిగింది. రెండవసారి నాలుగు ఎకరాల వరకు ఎనభై ఎనభై మూడు శాతం రైతులకు దాదాపుగా నాలుగు వేల చిల్లర కోట్లు వేయడం జరిగింది. మూడోసారి మొన్న ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మొన్న రైతు భరోసా వేయడం జరిగింది. ఇరవై ఒక్క వెయ్యి కోట్లు రుణమాఫీ చేయడం జరిగింది. ఈ రైతులకు ఐదు వందల రూపాయలు సన్న వడ్లకు ఈ దేశంలో ఎక్కడ లేదు బోనస్ ఇవ్వడం జరిగింది.
బోనస్.
అంటే ఎకరా ఒక వరి పండిస్తే ఎకరాకు పది నుంచి పన్నెండు వేల రూపాయలు అదనంగా లాభం అయింది. ఇది ఎక్కడ కాదంటారు? ఆ ప్రభుత్వంలో వాళ్ళు ఒకటే స్కీమ్ ఇచ్చి మిగతా స్కీమ్లన్నీ ఇప్పుడు స్ప్రింక్లర్స్ సబ్సిడీ మీద ఇస్తున్నాం, డ్రిప్ సబ్సిడీ మీద ఇస్తున్నాం, చిన్న చిన్న పనిముట్లన్నీ కూడా సబ్సిడీ మీద ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మళ్ళీ రివోక్ చేసినాం. అంటే రైతాంగాన్ని స్ట్రెంథన్ చేయాలి.
ఒక ఐదు నిమిషాల్లో వస్తాను, ఐదు నిమిషాలు.
ఎందుకంటే మెజార్టీగా అరవై ఐదు శాతం మంది ఉన్న రైతాంగం వాళ్ళు ధనవంతులు అయితేనే రాష్ట్రం ధనవంతంగా మారుతుంది అనేది రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం ఉద్దేశం.
Okay.
Okay, right, thank you.
Commission సభ్యులు, నా పేరు కేవీఎన్ రెడ్డి, రామరెడ్డి గోపాల్ రెడ్డి గారు, గడుగు గంగాధర్ గారు, ముగ్గురు ఫార్మర్ వెల్ఫేర్ కమిషన్ సభ్యులు. ఈరోజు ములుగు జిల్లాలో గత ఏడెనిమిది సంవత్సరాలుగా ఈ నకిలీ విత్తనాలతోన ఈ విత్తన ఉత్పత్తి చేసే రైతులను మోసం చేస్తూ వస్తున్నారు.
భయ్యా టీవీ నైన్ కట్టబెట్టి భీమ్ తిప్పు తిప్పిడి తిప్పు. ఓకే.
ఈసారి రైతు కమిషన్ ఏర్పాటైన తర్వాత రైతు కమిషన్ దృష్టికి ఈ విషయం రావడం జరిగింది. బిగ్ టీవీ టీవీలలో కథనాలు వస్తుంటే మేము సుమోటోగా మా ఎక్స్పర్ట్స్ని అక్కడికి పంపడం జరిగింది. కమిషన్ కమిషన్ ద్వారా పంపి అక్కడ ఏ వాస్తవ అవాస్తవాలు ఏమున్నాయని తెలుసుకుని అక్కడ రిపోర్ట్ వచ్చిన తర్వాత అక్కడ పెద్ద ఎత్తున మోసం జరుగుతుంది గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి తెలుసుకున్నాం కదా. కమిషన్ చైర్మన్ గారు ఆధ్వర్యంలో మేమంతా కమిషన్ అక్కడికి పోయి ఆ రోజు వాస్తవ విషయాలను తెలుసుకున్న తర్వాతనే ఆ కంపెనీల పైన కూడా ఒత్తిడి పెట్టడం జరిగింది. ఈ విధంగా రైతులను మోసం చేస్తే సహించేది లేదని, ఇది రైతుల ప్రభుత్వం, ఈ కమిషన్ కూడా ఈరోజు వరంగల్ గడ్డగానే ఆ రోజు ఇక్కడ పెద్ద సమావేశంలో మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతులకు రక్షణగా నిలబడడానికి రైతుల కమిషన్ ఏర్పాటు చేస్తామని రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టి హామీ ఇవ్వడం జరిగింది రైతు డిక్లరేషన్లో. అదేవిధంగా కమిషన్ ఏర్పాటైన తర్వాత రైతులకు ఉన్నటువంటి వా ధైర్యంగా రైతు కమిషన్ ఏర్పాటైన తర్వాత రైతుల రైతులు వచ్చి కమిషన్ ముందు చెప్పుకోవడం జరుగుతుంది. ఇదే ఈ ములుగు తర్వాత సూర్యాపేటలో వరి విత్తనాలు ఇచ్చినటువంటి కంపెనీలు నష్టం చేస్తే మోసం చేస్తే అక్కడ కూడా నష్టపరిహారం ఇప్పించడం జరిగింది. ఖమ్మం జిల్లాలో మిర్చి విత్త మిర్చి రైతులకు కంపెన్సేషన్ ఇప్పించడం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లాలో పల్లి రైతులకు వరి రైతులకు కూడా అక్కడ నష్టం జరిగితే నష్టపరిహారం ఇప్పించడం జరిగింది. మొన్న గద్వాల్లో కూడా ఇక్కడ ఏ విధంగా అయితే మొక్కజొన్న ఉత్పత్తి చేస్తారో విత్తనం, అక్కడ పత్తి విత్తనాలు ఉత్పత్తి చేస్తారు. భారతదేశంలోనే నలభై శాతం పత్తి విత్తనాలు ఆలంపూర్ గద్వాల్ ఏరియాలో ఉత్పత్తి చేస్తారు. అక్కడ కూడా పత్తి రైతులను ఆరేడు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడుతూ ఇట్లే దగా చేస్తుంటే కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము వాస్తవ వాస్తవాలు ఎంక్వైరీ చేసిన తర్వాత అక్కడ కూడా రివ్యూ పెట్టి పూర్తి కమిషన్ పోయి అక్కడ సమావేశం నిర్వహించడం తర్వాత మేము కమిషన్ పోయిన తర్వాత అక్కడ నష్టపోయిన రైతులకు మూడే రోజుల నష్టపరిహారం ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు రైతుల కొరకు <clears throat> ముఖ్యమంత్రి గారు ఏ స్థాయిలో పనిచేస్తున్నారు అనేది ప్రభుత్వం అనేది ఒకసారి ఇంతవరకు ఈ రాష్ట్ర దేశ చరిత్రలో అంటే నేషనల్ ఇంటర్నేషనల్ కంపెనీస్ కూడా నష్టపరిహారం చెల్లించడం మొట్టమొదటిసారి. అది కమిషన్ ఏర్పాటైంది కాబట్టి కమిషన్ ద్వారానే అది సాధ్యమైంది. ఈరోజు ఎక్కడైతే నష్టపోతే దీని ద్వారా నకిలీ విత్తనాలను కూడా కొంత అరికట్టడం జరిగింది. ఈసారి గత పది సంవత్సరాలుగా తీసుకుంటే అత్యధికంగా ఈసారి కల్తీ విత్తనాలను కూడా చాలా చోట్ల పట్టుకోవడం, ఎక్కడికక్కడ బార్డర్స్లో స్ట్రిక్ట్ చేపించడం జరిగింది. అంటే ఈరోజు రైతు రక్షణ కొరకు కమిషన్ ఉంది. ఈ ప్రభుత్వం కూడా రైతులకు ఇప్పటికి మూడు సార్లు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు ఇవ్వడం జరిగింది. దేశంలో ఇంత పెద్ద మొత్తం ఏవో ఎప్పుడు కూడా రుణమాఫీ కాలేదు. ఇరవై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేయడం జరిగింది. ఇప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల్లో ఒక లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు రైతు రైతుల కొరకు ఖర్చు పెట్టడం జరిగింది. అంటే
అంటే నకిలీ విత్తనాలు అమ్ముతారు కదా, వాళ్ళ మీద.